హలో అండి, నర్మదా కోసం సాగర్ గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటున్నాడని, తనకి దానికోసం ప్రిపేర్ అవుతున్నాడని తెలియగానే చాలా హ్యాపీగా నర్మదా వెళ్ళి అందరూ ఉన్నా కూడా ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళి సాగర్ని హగ్ చేసుకుంటుంది. వెంటనే ఇది చూసిన శ్రీవల్లి జలస్ ఫీల్ అవుతూ వెళ్ళి వాళ్ళ ఆయన్ని అయితే హగ్ చేసుకుంటుంది. వీళ్ళిద్దరిని చూసేసరికి వేదవతి నేను కూడా అని మనసులో అనుకుని వెళ్ళి రామరాజును వెనక నుంచి హగ్ చేసుకోగానే, ఏ బుజ్జమ్మ ఏంటిది వదులు అని అంటే, ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, ప్రపంచాన్ని మర్చిపోండి అని అంటుంది. ఇక కాసేపటికి రామరాజు లోపలికి వెళ్ళిపోగానే వేద అయ్య బాబోయ్ ఈయన కోప్పడతారేమోనని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి రామరాజు వేదవతిని అయితే పిలుస్తాడు. ఏంటండి అని వెళ్ళగానే, ఏంటి నువ్వు పిల్లల ముందు ఏంటది అని అంటే, అనుకున్నాను తిట్టేస్తారని ముందే అనుకుని అది కాదండి అని చెప్తుంటే, బుద్ధి లేకపోతే సరి, పిల్లలంటే ఏదో సరదాగా చేశారు అనుకోవచ్చు, నువ్వు కూడానా అని చెప్పి తిట్టేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. Thanks for watching.